నమస్తే, welcome to STV news. ఓ వ్యక్తి కారులో పెట్రోల్ పోయించుకోవడంతో అందులో నీళ్లు వచ్చాయి. దీంతో ఇదేమిటని పెట్రోల్ పంపు సిబ్బందిని అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు, ఏమైనా చేసుకోండి అంటూ బెదిరింపులకు గురయ్యారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని గుమస్తా కాలనీలో గల కాలభైరవ పెట్రోల్ పంపులో చోటు చేసుకుంది. కామారెడ్డి పట్టణానికి చెందిన మాధవరావు అనే వ్యక్తి కారులో పెట్రోల్ పోయించుకున్నాడు. కొద్ది దూరం వెళ్లిన తర్వాత ఆ కారు ఆగిపోయింది. వెంటనే మెకానిక్ దగ్గరికి తీసుకువెళ్లగా అందులో నీళ్లు ఉన్నట్లు గుర్తించారు. ఇదే విషయాన్ని పంపు సిబ్బందిని అడిగేందుకు మాధవరావు వెళ్తే సరైన సమాధానం చెప్పకుండా బెదిరింపులకు పాల్పడ్డారు. ఇలా పెట్రోల్ కల్తీ చేసే పంపుపై చర్యలు తీసుకోవాలని కోరారు. అధికారులకు ఫోన్ చేసినా ఎలాంటి స్పందన లేదని తెలిపారు.
చూడండి.
బండి ఖరాబ్ అయితే మెకానిక్ వెళ్ళిపోతాను.
75170. అది నువ్వు గూగుల్లో కూడా సార్, ఎంఎస్ పెట్రోల్ ఎంత నేను పోసిన అనుకో, ఫస్ట్ వాళ్ళకి అంతా.
గ్యాస్ వాడిన బండి నేను.
ఓకే ఉండొచ్చు కానీ ఆ రోజు.
ఆ రోజు అయ్యో.
ఆ రోజు సంగతి.
సార్, గుర్తుపెట్టుకో, రోజు చేయాలి పని రోజు మన పొద్దున్నే.
పెట్రోల్ 75% నీళ్ళు నేను 19 పెట్రోల్ వేసుకున్నా, గ్యాస్ బండి గ్యాస్ అయిపోయినాక పెట్రోల్ చాలా నీళ్ళు నేను నాకు సంబంధం లేదు. పంపులకి బయట పోతే మాకు సంబంధం లేదు.
ఓనర్కు బులాओ.
ఇగో ఒక పని చేయను.
వచ్చినాయి.
1000 రూపాయలు పోసుకొని మొత్తం అలా ఇంకా పెట్రోల్ ఉంది. బండగా ఇప్పుడు ఆనందం కూడా తీపి. ఇప్పుడు
ఎప్పుడైతే అట్లా ఎప్పుడు విమానం రాలేదు ఫస్ట్ మీరే.
ఇప్పుడు తీసేయాలి.
ఇప్పుడు నేనైతే ఇంత నడిచింది.
ఇప్పుడు దగ్గర దగ్గర 20,000 రూపాయలు శివశక్తి బోర్వెల్ మాది. పంపులో పెట్రోల్ వేసుకున్నా నేను. 19 తారీఖున పెట్రోల్ వేసుకున్నా. గ్యాస్తో నడుస్తా బండి ఇది. గ్యాస్ అయిపోయినా పెట్రోల్ చాలు చేస్తే అలా 70% నీళ్ళు ఉన్నాయి, 25% పెట్రోల్ ఉన్నది. అది అడిగితే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని మొత్తం తీసి చూపిస్తున్నాం. పంపులో తీసిన ఇంకా కావాలంటే ఇప్పుడు కూడా తీసి చూపిస్తున్నాం. మాకు సంబంధం లేదండి. నీళ్ళు పంపుతారంట. మరి బండి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతాము. హరాస్మెంట్ అంట. మరి పైసలు ఇచ్చి పెట్రోల్ వస్తున్నాం, పుణ్యకేసింది ఏమైనా పెట్రోల్.